హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నేను మసాలా కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. మసాలా అంటే ఓన్లీ వంకాయ మసాలా ఇవే ఉంటాయి కదా, దొండకాయ మసాలా కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. నేను ఇందులోకైతే మా నువ్వులైతే ఏమి వేయట్లేను, జస్ట్ పల్లీలే వేస్తున్నా. నువ్వులు వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఇవన్నీ, ఎండు కొబ్బరి అవన్నీ వేసుకోవచ్చు. బట్ నేను ఏమి వేయట్లేను, జస్ట్ పల్లీలు వేయించుతున్నా అంతే. పల్లీలు వేయించిన దాంట్లోనే మనము దొండకాయలు వేయించేసేయాలి. ఆ లోపు అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇది మన టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లము, వెల్లుల్లి ఇవన్నీ కలిపి అయితే నేను మిక్సీ చేసి పెట్టుకున్నానండి. అందులో సాల్ట్ కూడా వేసాను. ఇవి ఇవి చూడండి ఎంత బాగా అయినాయి కదా గోల్డ్ కలర్లో. ఇవి బాగా ఉడకాలన్నమాట. తర్వాత మసాలాలో సరిగా ఉడుకుతుంది, ఉడకదు, మళ్ళీ పచ్చివాసన అలా వస్తుందన్నమాట. ఇవైతే మనం మంచిగా వేయించి అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అయితే పెట్టేసుకోవాలి పక్కకి. నేను ఇందులోనే ఇంకా కొంచెం ఆయిల్ అయితే నేను ఎక్కువనే వేసాను, నాకైతే అది సరిపోతుంది. అందులోనే నేను మిక్సీ పట్టాను కదా, అది మసాలా అంతా వేసేస్తున్నాను. కావాలంటే మనం మసాలా ముందే వేయించి పెట్టుకోవచ్చు, కానీ నేను డైరెక్ట్ అలాగే మిక్సీ పట్టేసా. ఎందుకంటే ఇది ఆయిల్లో ఎట్లాగో మనకు ఫ్రై బాగా అవుతుంది కదా, ఫ్రై అవుతుందని చెప్పేసి నేను ఎందుకు మళ్ళీ వేయించడం అని వేయించలేదు. కావాలంటే మీరు వేయించి మరీ మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను సా అందులోకి సా పసుపు అయితే వేయలేదండి, యాడ్ చేయలేదు, అందుకే ఇందులో వేస్తున్నా పసుపు అలాగే కారము. మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీకు కావాలంటే తక్కువైనా వేసుకోండి, మీకు సరిపోయినంత వేసేసుకోండి. బాగా కలిపేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే బాగా అది ఫ్రై అవ్వాలి, అది నూనె కొంచెం పైకి తేలే వరకు. ఆ తర్వాత నేనైతే ఆ వాటర్ యాడ్ చేస్తున్నా. మనకి ఎంత మసాలాకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇంత సరిపోతుంది. ఇది కొంచెం ఇంకా దగ్గరకు అవుతుంది బాగా. కొంచెం బాగా ఉడికాక చూడండి, నేనైతే దొండకాయలు వేసేస్తున్నా. అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మనం ముందుగానే, ఆ దొండకాయలు అయితే వేసేయాలి. వేసినాక ఒక్క పదిహేను నిమిషాలు అయితే బాగా కలిపేసి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది, ఇది మసాలా కదా, అందుకని కలిపేసి నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చూడండి మూత తీసాను. మనకు గ్రేవీ అయితే ప్రిపేర్ అయినట్టే, ఉడికినట్టే. నేను లాస్ట్కి కొత్తిమీర అలాగే కరివేపాకు అయితే కట్ చేసి వేస్తాను. నేను అన్ని కూరలు అయితే కరివేపాకు లాస్ట్కి వేస్తాను, స్టార్టింగ్ అసలు వేయను, అప్పుడప్పుడు వేస్తా. జస్ట్ ఎక్కువ అయితే లాస్ట్కే వేస్తా, నాకు అలాగే ఇష్టం, ఫ్లేవర్ బాగుంటుందని. మీకు కావాలంటే ముందే వేసుకోవచ్చు. అయితే నేను కొత్తిమీర కరివేపాకు కూడా మిక్సీలో వేసానండి. మనం అవి మిక్సీ పట్టేటప్పుడే దాంతో పాటే వేసాను. చూడండి ఇలా ప్రిపేర్ అయిపోయిందనమాట. ఎందుకంటే పిల్లలు తీసేస్తారు కదా, అందుకే నేను మిక్సీలో వేసేసాను. చూడండి రోటీ అయినా రైస్ అన్నా చపాతీ అన్నా దేంట్లోకైనా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి.